అందరికీ నమస్కారం. చిగురుమామిడి మండల ఎస్ఐగా మూడో తారీఖు ఈ నెల మూడో తారీఖు నేను బాధ్యతలు స్వీకరించడం జరిగింది. చిగురుమామిడి మండల ప్రజలందరికీ నేను తెలియజేయింది తెలియజేసేది ఏంటి అంటే, ఎలాంటి అవినీతి కార్యక్రమాలకు పాల్పడినా, ఎలాంటి డ్రగ్స్ కానీ, పేకాట కానీ, గంజాయి కానీ, అవినీతి అక్రమంగా ఇసుక ఇసుక తరలించడం కానీ, ఇట్లాంటివి సంబంధించిన ఏమైనా సమాచారం మీకు తెలిస్తే మా పోలీస్ వాళ్ళకి డయల్ హండ్రెడ్ కాల్ చేసి చెప్పండి. ఇమీడియట్గా స్పందించి దానిపైన చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా వాహనాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ట్రాఫిక్ వయలేషన్ చేయడం, త్రిబుల్ రైడింగ్ కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్, లైసెన్స్ లేకుండా, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా ఫైన్ వేసి హండ్రెడ్ పర్సెంట్ దానిపైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వానాకాలం కాబట్టి కేజ్ వీల్స్ కానీ ట్రాక్టర్కి సంబంధించినవి తార్ రోడ్ పైన నడిస్తే రోడ్డు అనేది ఖరాబ్ అవుతుంది. సో అట్లాంటి చేస్తే మాత్రం దానిపైన కూడా ఫైన్ వేయడం జరుగుతుంది. మీకు సంబంధించిన పెట్రోలింగ్, విజిలెన్స్ చూసి గ్రామంలో కానీ మండలంలో కానీ ఎప్పటికప్పుడు మా పోలీస్ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. దా దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. Thank you.